సోషల్ మీడియా ఇన్ఛార్జీలకు, సోషల్ మీడియా బాధ్యులకు, print and electronic media, photo జర్నలిస్టులకు అందరికి కూడా నమస్కారం. ఈరోజు ఉద్యమాల ఊపిరిగడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో గిరిజన లంబాడ విద్యార్థులందరూ కూడా ఈరోజు గిరిజనులపై జరుగుతున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో, ఈ గిరిజనులు మేము ఈరోజు గిరిజనులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండకూడదు, లంబాడీలు తెలంగాణ నుంచి బయటికి పంపాలనే ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఇక్కడ తెలంగాణలో లంబాడీల యొక్క చరిత్ర తెలవకుండా కావాలని చెప్పేసి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కొంతమంది కుహనా రాజకీయ నాయకులు ఈరోజు వాళ్ళు గిరిజనులలో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీ జాబితాలకెళ్ళి తీసేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసేశారు. సుప్రీంకోర్టులో కేసేసిన దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉందని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు కోరింది. మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల చేత ఉస్మానియా యూనివర్సిటీ లంబాడీ విద్యార్థులు P G, P H D, P D F, degree, U G సంబంధించినటువంటి ప్రతి విద్యార్థుల పక్షాన కోరుతున్నాం. లంబాడీలు ఈ జాతి పునర్నిర్మాణంలో ఉన్నారు, తెలంగాణ పునర్నిర్మాణంలో ఉన్నారు, హైదరాబాద్ రాష్ట్ర పునర్నిర్మాణంలో ఉన్నారు. తెలంగాణ మొదటి దశ తొలి దశ తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన ఠాను నాయక్ నుండి మొన్న రేవంత్ రెడ్డి పదవి ఎక్కే ప్రవీణ్ చనిపోయే వరకు, ప్రవీణ్ నాయక్ చనిపోయే వరకు కూడా తెలంగాణ రక్తము ఈ తెలంగాణ భూమిలో ఉంది. మేము ఎప్పటి నుండో పంతొమ్మిది వందల యాభై రెండు కంటే ముందే పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు మా పైన మేము క్రిమినల్ క్రిమినల్ ట్రైబ్స్ అని చెప్పేసి పేర్కొని మా పైన ఒక యాక్టే తీసినటువంటి ఆనాటి నుంచి ఉన్నటువంటి ట్రైబ్లో మేము ఈ రోజు మాకు ట్రైబుల్ కాదని చెప్పేసి కేసులు వేస్తా ఉన్నారు. కావాలని మేము అన్నదమ్ములుగా ఉన్నటువంటి ఏదైతే గోండు, కోయ, లంబాడి సోదరులు ఎవరైతే ఉన్నారో మా మధ్యన కావాలని అశాంతి రేపి, చుచ్చు రేపి కుట్ర చేయాలని కోరుతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. గోండు మిత్రులకు, గోండు విద్యార్థులకు, ఆదివాసీ బిడ్డలకు మేము మనవి చేస్తా ఉన్నాం. మనం అన్నదమ్ములా ఉన్నాం. వారి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, వాళ్ళు రాజకీయంగా ఎదగడానికి ఈ రోజు తెల్లం వెంకట్రావు శాసనసభ్యులు గాని, సోయం బాపురావు గారు గాని వాళ్ళు రాజకీయంగా ఎదగాలనే ఆకాంక్షతో మన మధ్యలో కుట్రలు రేపుతా ఉన్నారు. ఖబర్దార్ అని చెప్పేసి మీరు కూడా వాళ్ళపైన కన్నెర్ర చేయాలి. మేము ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, పిసిసి అధ్యక్షుడు మేము మహేష్ కుమార్ గౌడ్ గారికి విన్నవిస్తున్నాం. మీ కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటి? లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నారా లేరా?
ఎస్టీలు ఒకవేళ లంబాడీలు ఎస్టీ జాబితాలో లేకపోతే మీ పార్టీ స్టాండ్ ఏంది అని అడుగుతున్నాం ఈరోజు. మీరు ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి మాకు డౌట్ వస్తుంది రేవంత్ రెడ్డి గారి పైన. ఎట్లా అంటే రేవంత్ రెడ్డి గారు తెల్లం వెంకట్రావు గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, బీఆర్ఎస్ లో కలిసి వచ్చారు. మేము ఒకటే అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు గిరిజనులకు మంత్రి పదవి లేనందుకు మేము మంత్రి పదవి అడుగుతున్నందుకు నువ్వు కావాలని కేసు పెట్టించినావని అనుమానం కలిగిస్తూ ఉంది, అనుమానం కలుగుతా ఉంది. లేదంటే వెంటనే తెల్లం వెంకట్రావుపై చర్య తీసుకో. లంబాడీల ఓట్లు కావాలంటే, కాంగ్రెస్ పార్టీకి లంబాడీల ఓట్లు కావాలంటే, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో నీకు ఓటు కావాలి అని అంటే తెల్లం వెంకట్రావును పార్టీ నుంచి సస్పెండ్ చేయి, లేదా ఆ కేసును ఉపసంహరించుకోమని చెప్పు. గిరిజన జాతుల మధ్యన అనవసరమైన కుట్రలు చేసి రెండు వేల పదిహేడులో పదిహేడులో కూడా ఇదే రకంగా గిరిజనుల పైన, లంబాడి తాండాల పైన దాడులు, లంబాడి పెట్రోల్ బంకుల పైన దాడులు, లంబాడుల పైన దాడులు చేసి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలిగించిర్రు. ఇది మంచి పద్ధతి కాదు, ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ మా యొక్క సూచనలను ఒకవేళ పరిగణనలోకి తీసుకోకపోతే ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ నుండి రేపు పల్లె పల్లెకు, తండా తండాకు, జిల్లా జిల్లాకు బస్సు యాత్రతో పోతాం, జనాలను జాగరణ చేస్తాం, మా లంబాడి బిడ్డలను జాగరణ చేస్తాం. మాకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, కుట్రలపైన, కుతంత్రాలపైన ఖచ్చితంగా బరాబర్ కొట్లాడతాం. బరిగీసి కొట్లాడి హైదరాబాద్ లో లంబాడీల సింహ గర్జన, లంబాడీల సత్తా, లంబాడీల యొక్క పౌరుషాన్ని చాటి చెప్తామని చెప్పి హెచ్చరిస్తూ వెంటనే వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. లంబాడీల యొక్క స్థితిగతులు ఏ రకంగా అయితే ఉన్నాయో అదే రకంగా స్టేటస్ కొనసాగాలి. లంబాడీలకు కావలసినటువంటి అన్ని ప్రభుత్వ పరంగా అందాల్సినటువంటి అన్ని సరిగా అందకపోతే ఈ ప్రభుత్వం పైన ఖచ్చితంగా లంబాడీలు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
దేవుడా.